హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదేంటంటే మా ఇంట్లో పండిన తోటకూర అనమాట. చాలా బాగా అయితే వచ్చిందండి, ఎక్కువ వచ్చింది. పప్పులో ఫ్రైకి అయితే సరిపోదని పప్పులో అయితే చేస్తున్నాను అనమాట. ఇదేంటంటే మార్నింగ్ హాట్ వాటర్లో లెమన్ పిండేసుకుని హనీ వేసుకుని తాగేస్తున్నాను అనమాట. హెల్త్కి మంచిది. నెక్స్ట్ ఏంటంటే వెయిట్ లాస్ కోసం అని చెప్పేసి ఇవన్నీ ట్రైల్ అనమాట. ఇప్పుడైతే హనీ అయితే తక్కువ వేస్తున్నానండి, అంటే లెమన్ అలవాటు అవ్వాలని చెప్పేసి. ఇంకా తర్వాత హనీ వాటర్ తాగేసాక థ్రెడ్మిల్ అయితే చేసేస్తున్నాను. అవి అయిపోయాక అప్పుడు వంటగదిలోకి వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు తోటకూర పప్పు అయితే చేసేస్తున్నాను. తోటకూర కడిగేసి ఉంచుకున్నాను అనమాట. తర్వాత కందిపప్పు కూడా కడిగేసుకున్నాక పచ్చిమిర్చి టమోటాలు కట్ చేసుకుని వేసుకున్నాను. దాంట్లో కొద్దిగా కారం, కొద్దిగా పసుపు అనమాట. పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కారం అయితే తక్కువ వేస్తున్నాను. పసుపు కూడా వేసుకున్నానండి. దాని తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూర కూడాను ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకంటే మన తోటలో పండింది కదా అనేసి చక్కగా బాగానే వచ్చింది తోటకూర అయితే. ఫ్రైకి అయితే అంత ఉండదన్నమాట, అందుకని పప్పులు అయితే వేసాను. ఇంకా ఇలా పనులు అవుతూ ఉన్నాయి. ఇంకా లంచ్ టైం కదా, వీళ్ళకి క్యారేజీలు అవి కట్టేద్దామని చెప్పేసి వీళ్ళు వెళ్ళక ముందు వంట అయితే చేస్తాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే బట్టలు అయితే వేసాను మిషన్లోను. తర్వాత మొక్కల దగ్గరికి అయితే వెళ్ళాను, ఏమేమి ఎలా ఉన్నాయని. ఈ పాదులకైతే చక్కగా పువ్వులు అయితే వచ్చాయి, కానీ ఏ పాదులు అన్నది తెలియలేదు. విత్తనాలు వేసినప్పుడు గుర్తుంది కానీ తర్వాత గుర్తులేదనమాట. పుదీనా మాత్రం చాలా బాగా అయితే వచ్చిందండి. వీళ్ళవైతే లంచ్ బాక్స్, తర్వాత పప్పు పోపు పెట్టడం ఇవన్నీ చూపించలేదు. నా పప్పు ఉడికిపోయాక మామూలుగానే పోపు అంటే ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు పోపులు వేసుకుని పోపు పెట్టడమే కదా అని చెప్పేసి నేను పోపు అవన్నీ పెట్టలేదనమాట. వీళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ దేవుడి గదంతా క్లీన్ చేద్దాము, చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి దేవుడి మూలంతా తీసానండి. చాలా టైం పట్టిస్తుంది అనమాట. అదే గంట పైన పట్టింది. దేవుడివన్నీ తీసి కిందన పెట్టేసాను, అవన్నీ క్లీన్ చేసుకుందాం అనేసి. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే యూట్యూబ్లో చూశాను, శనగపిండి, పెరుగు, నిమ్మకాయతో బేకింగ్ సోడా ఇవన్నీ వేసి ఇత్తడి సామాన్లు తోమితే బాగా క్లీన్ అవుతాయండి. వెండి సామాన్లు కాదు కానీ ఇత్తడి సామాన్లు బాగా అవుతాయని చెప్పేసి, రాగి ఇత్తడి బాగా అవుతాయని చెప్పేసి చూశాను. కానీ ఇలా ట్రై చేశాను, కానీ నాకైతే వర్కౌట్ అవ్వలేదండి. అస్సలు ఏమీ అనిపించలేదన్నమాట. ఇలా అయితే ట్రై చేస్తున్నాను, అవుతుందేమో అని అనుకున్నాను కానీ అవ్వలేదన్నమాట. బాగా నల్లగా అయిపోయిన రాగి గ్లాస్కి ఒకటి రాసాను అనమాట. ఇది రాసి చూసాను కానీ నాకు పెద్ద అనిపించలేదు. ఈ కాయిన్స్ ఏంటంటే దేవుడి మూలన పెడతాను కదా, పెట్టినవన్నీ కాయిన్స్ అవి కూడా కడిగి పెట్టేద్దాం అని చెప్పేసి తీసాను. చూసారా, దీనికైతే రాస్తున్నాను అనమాట. రాసాను కానీ పెద్దగా ఏం అనిపించలేదు. తర్వాత ఏమో మళ్ళీ నా దగ్గర ఉన్న పీతాంబరి చింతపండుతో అయితే తోమానమాట. అవైతే క్లీన్గా వచ్చాయండి. అప్పుడు ఇది వేసాను కానీ నాకు అంత అనిపించలేదు. ఇలా అయితే దేవుడి గది మళ్ళీ క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి నీట్గాను. లేదు అంటే దీపం పెట్టినప్పుడు కొద్దిగా జిడ్డుగా ఇది అనిపిస్తుంది అనమాట. అప్పుడప్పుడు చేయకపోతే మనసు ప్రశాంతంగా ఉండదు. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.